మహిమగల నామం శివనామం తలచుకోవడం వలన ఆనందం కలుగుతుంది. మహిమాన్వితమైనది శివలింగ దర్శనం చేసుకోవడం వలన కష్టాలు తొలగి ప్రశాంతత లభిస్తుంది. అదే మరకత మహాశివలింగ దర్శనం చేసుకుంటే ఇంకా 1000 రెట్లు పుణ్యం లభిస్తుంది. మరి అతిపెద్ద మరకత మహాశివలింగమైన పాపాలు నాశనం చేసే పాపనాశేశ్వర స్వామిని దర్శించుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. ఈ వీడియోలో పాపనాశి దేవాలయాల సముదాయాన్ని చూద్దాం. ఎంతో అద్భుతమైన శిల్పకళా సంపద ఉన్న ఈ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, వీడియోలోనికి వెళ్ళి తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rohini. Welcome to our RSV creations. పవిత్రమైన కార్తీక మాసంలో పుణ్యక్షేత్ర సందర్శన చేసుకోవడం అనేది చాలా మంచి విషయం కదా. అందుకనే మేము హైదరాబాద్ నుండి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన అలంపూర్కు బయలుదేరాము. హైవేకు ఇరువైపులా ఉన్న చెట్లు, అందమైన పొలాలను చూస్తూ వెళ్తుంటే ఎంత ఆహ్లాదంగా అనిపించిందో. హైదరాబాద్ నుండి కర్నూలు వెళ్ళే హైవే పై నుండి Alampur వెళ్ళడానికి ఇక్కడ మనం టర్న్ తీసుకోవాలి.
Continue on National Highway 44 for 1.5 kilometers. Continue on Alampur Road for 9 kilometers.
అలంపూర్లో కాశీతో సమానమైన ఎన్నో అంశాలు ఉన్నాయి. అందుకని దక్షిణ కాశీగా పేర్కొంటున్నారు. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన జోగులాంబ అమ్మవారు నవబ్రహ్మేశ్వర రూపాలలో పరమేశ్వరుడు కొలువై ఉండటం, ఉత్తరవాహినిగా తుంగభద్రా నది ఉండటం, ఇంకా మరకత మహాశివలింగ దర్శనం వలన పాపాలు నాశనమయ్యే పాపనాశి దేవాలయాల సముదాయం ఉంది.
In 300 meters, turn left.
ఇప్పుడు మనం చూడబోయే, దర్శించుకోబోయే ఆలయ సముదాయాలు ఇవే అన్నమాట. అలంపూర్లోని హరిత రెస్టారెంట్ ఎడమ ప్రక్క నుండి ఇలా 1 కిలోమీటర్ వెళితే ఈ దేవాలయాల సముదాయం మనకు కనిపిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి ఒడిలో ఉన్న ఈ దేవాలయాలను చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. 9, 10వ శతాబ్దంలో రాష్ట్రకూటులు, చాళుక్యులు ఈ దేవాలయాలు నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ఉన్న ఈ 23 దేవాలయాలను కూడా అసలు ఎంతో శిల్పకళా సృజనాత్మకతతో అందంగా నగర నిర్మాణ శైలిలో నిర్మించారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rohini. Welcome to our RSV creations. ఈరోజు మనము పరమ పావనమైన పాపనాశి దేవాలయంలో ఉన్నాము. ఇవి మొత్తం 24 దేవాలయాల సముదాయాలు అన్నమాట. అలంపూర్లో ఉన్నాయి. సో అక్కడ పాపనాశేశ్వర స్వామి శివలింగం అయితే మరకత లింగం, చాలా పెద్ద లింగం ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకా ఎన్నో శివలింగాలు ఉన్న దేవాలయాలు, చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ సప్తమాతృకుల అమ్మవారు ఉన్నారు. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో చాలా చక్కగా ఈ దేవాలయాలు ఉన్నాయి. మనసుకైతే చాలా భక్తి భావంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇవి పాపనాశి దేవాలయాల సముదాయాలు అన్నమాట. నాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. ఈరోజు కార్తీక మాసం ఆదివారం కావడంతో భక్తుల తాకిడి కూడా చాలా ఎక్కువగానే ఉంది. చాలా బాగుంది. ప్రధానమైన పాపనాశేశ్వర స్వామి అతిపెద్ద మరకత లింగంగా భక్తులకు దర్శనం ఇస్తుంటాడు. ఇంత పెద్ద మరకత లింగం అంటే పచ్చల లింగం ఎప్పుడూ చూడలేదు కదా, అందుకనే ఎంతో అద్భుతంగా ఆశ్చర్యంగా అనిపించింది. ఈ స్వామిని దర్శించిన మాత్రం చేతనే పాపాలు నాశనం అవుతాయి అని ప్రతీతి. మామూలు శివలింగం కన్నా మరకత మహాశివలింగమును దర్శించుకుంటే 1000 రెట్లు పుణ్యఫలం లభిస్తుంది అంట. మరకత శివలింగాలు అనేవి చాలా అరుదుగా ఉంటాయి. అందులోని ఇది మరకత మహాశివలింగం ఎంత అద్భుతంగా ఉందో కదా. కార్తీక మాసంలో మేము వెళ్ళినందువలన ఎంతోమంది భక్తులు ఆలయాన్ని సందర్శించుకుంటున్నారు. 24 దేవాలయాలు ఉన్నాయి కదా, అన్ని మంచి పురాతనమైన చాళుక్య రాజులు నిర్మించిన దేవాలయాలు. ఇంకా ఈ దేవాలయ సముదాయాలలో విశేషం ఏమిటంటే, కాశీలో లాగానే ఇక్కడ ఉన్న నారాయణుడు వద్ద పితృదోష నివారణ పూజలు చేస్తారు. ఈ నారాయణుడును శ్మశాన నారాయణుడు అంటారు. ఇక్కడ ఉన్న దేవాలయ సముదాయాలలో మరొక విశేషం ఏమిటంటే, ఇక్కడ శ్మశాన నారాయణ స్వామి దర్శనమిస్తుంటారు. ఈ స్వామి దర్శనం వలన పాపాలు తొలగిపోతాయి. భక్తులు ప్రతి ఆదివారము ఇక్కడ పితృదోష నివారణ పూజలు చేయించుకుంటూ ఉంటారు. చాలా కాలం వరకు ఈ దేవాలయాలు అసలు ఎక్కడ ఉన్నాయి అని ఎవరికీ తెలియదు. 1998వ సంవత్సరంలో శ్రీశైలం జల విద్యుత్ ప్రాజెక్టులో ముంపుకు గురి అయ్యే ప్రదేశం నుండి యథాతథంగా తీసుకువచ్చి అలంపూర్లోని దక్షిణ భాగాన ఎత్తుగా ఉన్న ఈ ప్రాంతంలో ఉంచి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు పునరుద్ధరించారు. ప్రస్తుతం ఈ ఆలయ సముదాయాలు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి పర్యవేక్షణలో ఉన్నాయి.
ఈ దేవాలయ స్తంభాల పైన ఉన్న శిల్పాలు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. దేవాలయాల పైన శిల్పాలు కూడా చక్కగా చెక్కొచ్చు.
ఈ ఆలయ సముదాయాలను జగద్గురు ఆదిశంకరాచార్య దర్శించుకున్నట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయాల పైకప్పు పైన, స్తంభాలు పైన అద్భుతంగా శిల్పాలను చెక్కారు. నటరాజస్వామి కోసం పెద్ద మండపము, రంగమండపము, గర్భగృహాలు కలిగిన అద్భుతమైన సుందరమైన పురాతనమైన ఆలయాలు ఇవి. అలంపూర్ జోగులాంబ అమ్మవారిని దర్శించుకున్నప్పుడు తప్పనిసరిగా మీరు కూడా ఈ పాపనాశి దేవాలయాల దర్శనం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠమైన జోగులాంబ అమ్మవారు గురించి, నవబ్రహ్మేశ్వర రూపాలలో ఇక్కడ కొలువై ఉన్న ఆ పరమేశ్వరుడు గురించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ రోహిణి. నమస్కారం.